హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో గోంగూర రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేస్తాం అండ్ చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే గింజ లోపల వరకు ఫ్రై అయ్యేటట్టు ఈ పల్లీలని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక పదహైదు వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి వేసి ఫస్ట్ వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత జస్ట్ ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని ఈ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ పచ్చిమిర్చిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజులో ఉన్న టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు మీడియం సైజులో ఉండే గోంగూర నుంచి తీసిన గోంగూర ఆకును వేసుకొని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. గోంగూర అనేది బాగా కడిగిన తర్వాత నీళ్ళేమి లేకుండా వేసుకోవాలి. ఇలా గోంగూర వేసిన తర్వాత అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఇక నేను ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేస్తున్నా. ఉప్పు వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే టొమాటో మెత్తపడే వరకు కుక్ చేసుకోండి. మరీ దగ్గరగా గుజ్జుగా వచ్చే వరకు కాకుండా ఇలా కాస్త నీళ్ళు ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి. అంటే టొమాటో మెత్తపడితే చాలు. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే రోల్లోకైనా మిక్సీ జార్లోకైనా వేసుకుని పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇక నేను రోల్లో చూపిస్తున్నా, మీరు ఇదే ప్రాసెస్లో మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సో పల్లీలను వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పల్లి పొడినంతా ఒక బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. మీరు మిక్సీలో ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఫస్ట్ ఈ పల్లి పొడిని మిక్సీకి వేసుకుని పౌడర్ని తీసుకుని పక్కనుంచుకోండి. తర్వాత అదే రోల్లోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని పచ్చిమిర్చిని కూడా మెత్తగా దంచుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అంతా మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి చల్లార్చి పెట్టుకున్న టొమాటో అలాగే గోంగూర ముద్దను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి.
ఇలా గోంగూరనంతా మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీరు ఇక్కడ పచ్చి ఉల్లిపాయ నచ్చినట్టయితే ఈ ఉల్లిపాయని కాస్త నూనెలో వేయించి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పచ్చి ఉల్లిపాయనే వేస్తున్నా. ఇలా పచ్చి ఉల్లిపాయ వేసిన తర్వాత లైట్గా అక్కడక్కడ ముక్కలుగా తగిలే విధంగా దంచుకోవాలి. ఇలా ఉల్లిపాయ దంచుకునేటప్పుడే ఇందులోకి మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకుంటూ దంచుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. ఇక్కడ నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగిలే విధంగా బాగా దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది గోంగూర పచ్చడి అనేది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చితే ఈ గోంగూర పచ్చడిని తాలింపు కూడా పెట్టుకోవచ్చు. తాలింపు దినుసులు అన్నీ వేసి ఎండుమిర్చి, కరివేపాకు వేసి నూనెలోనే ఈ పచ్చడి వేసి ఒక రెండు నిమిషాల పాటు నూనెలో వేయించి కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేదా ఇలా సర్వ్ చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మరీ తాలింపు పెట్టడం లేదండి, ఇలానే సర్వ్ చేస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.